Global star Ram Charan హీరోగా ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు సానా డైరెక్షన్ లో తెరకెక్కుతున్న పెద్ది సినిమాపై పాన్ ఇండియా లెవెల్లో హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. 1980s నేపథ్యంలో విలేజ్ బ్యాక్డ్రాప్ లో స్పోర్ట్స్ డ్రామాగా రూపొందుతున్న ఈ సినిమా అనౌన్స్మెంట్ తోనే అందరి దృష్టిని ఆకర్షించింది. బుచ్చిబాబు విజన్ గురించి ఆయనతో పరిచయం ఉన్న ప్రతి ఒక్కరూ గొప్పగా చెప్తున్నారు. ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం హైదరాబాద్ లో శరవేగంగా జరుగుతోంది. పెద్ది సినిమాని పూర్తిగా విలేజ్ బ్యాక్డ్రాప్ లో తెరకెక్కిస్తున్న కారణంగా మేకర్స్ హైదరాబాద్ సమీపంలో విజయనగరం లాంటి భారీ సెట్ ని నిర్మిస్తున్నారట. ఇది కేవలం ఇల్లు మాత్రమే కాదు, విజయనగరం రోడ్లు, రైల్వే స్టేషన్, అలనాటి స్పోర్ట్స్ స్టేడియం కూడా సెట్ లో రీక్రియేట్ చేస్తున్నారు. ఈ అద్భుతమైన సెట్ ని ఆర్ట్ డైరెక్టర్ అవినాష్ కొల్లా డిజైన్ చేస్తున్నారు. ఈ సెట్లు హై ఎనర్జీ యాక్షన్ సీక్వెన్స్లు, ఎమోషనల్ డ్రామా సీన్స్ తో పెద్ది సినిమా విజువల్ గ్రాండియర్ ని తీసుకొస్తోంది. మొదట 250 కోట్లతో మొదలైన పెద్ది బడ్జెట్ ఇప్పుడు 300 కోట్లు దాటినట్టు ఇన్ఫర్మేషన్. సెట్స్, పోస్ట్ ప్రొడక్షన్ పూర్తయ్యే టైంకి ఇది మరింతగా పెరిగే అవకాశం కూడా ఉంది. అయితే ఈ భారీ బడ్జెట్ కి తగ్గట్టుగానే బిజినెస్ కూడా జరుగుతోంది. ప్రముఖ OTT platform Netflix Peddi digital rights ని ఏకంగా 105 కోట్లకి సొంతం చేసుకుందట. ఒక తెలుగు సినిమాకి ఇప్పటి వరకు వచ్చిన ఓటీటీ డీల్స్ లో ఇదే రికార్డ్. ఈ ఒక్క అంశం పెద్ది రేంజ్ ని ఆకాశానికి తాకేలా చేస్తోంది. పెద్దిలో రామ్ చరణ్ తో పాటు బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తుండగా కన్నడ స్టార్ శివరాజ్ కుమార్, జగపతి బాబు, దివ్యేందు శర్మ కీలక పాత్రల్లో కనిపించబోతున్నారు. ఇక ఈ సినిమాకి ఆస్కార్ విన్నర్ ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్నారు. ఈ స్టార్ కాస్ట్ అండ్ క్రూ పెద్దిపై అంచనాలను మరింతగా పెంచేస్తున్నాయి. సినిమా వచ్చే ఏడాది గ్రాండ్ రిలీజ్ కి సిద్ధమవుతోంది. పెద్ది ఈ రేంజ్ లో రికార్డ్స్ ఇప్పటికే క్రియేట్ చేస్తోంది. Ram Charan rugged look, Buchibabu vision, AR Rahman music తో ఈ సినిమా బాక్స్ ఆఫీస్ ని షేక్ చేస్తుందని మెగా ఫ్యాన్స్ అంటున్నారు.